హాయ్ అండి, welcome to my channel. నేను మీ పావని.
ఈరోజు నేను మంచి టేస్టీగా టమాటో కర్రీని చూపించబోతున్నా. ఈ సీజన్లో ఎక్కువగా దొరికే పచ్చి బఠానీ కాంబినేషన్తో ఒకసారి ఇలా ట్రై చేయండి. మరి ఎలా చేయాలో చూద్దాం.
ఆన్ చేసుకొని కడాయి ఒక్కటి పెట్టుకొని అందులో ఆయిల్ కొద్దిగా వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి వేసాను. వెల్లుల్లిలు చాలా పెద్దగా ఉన్నాయి, అందుకని సన్నగా కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇవి కాసేపు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కాసేపు వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకొని మళ్ళీ వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మొత్తం బాగా కలర్ రావాలి. ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు వేగాయి. ఇప్పుడు అందులోకి ఒక కప్పు పచ్చి బఠానీలు వేసుకోవాలి. ఇవి బాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం దాకా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలుపుకొని మూత పెట్టుకొని టూ టు త్రీ మినిట్స్ వేయించుకుందాం. మూడు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని వేసుకుందాం. ఇప్పుడు ఈ టమాటోలు బఠానీస్ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా రెండు మిక్స్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో పసుపు, సాల్ట్ వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి.
టమాటో బఠానీస్ బాగా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి మిక్స్ చేసుకుందాం. చక్కగా ఇప్పుడు టమాటోస్ మొత్తం మగ్గిపోయాయి. లో టు మీడియం ఫ్లేమ్ మీదే ఉడికించుకోవాలి. అప్పుడు టమాటోస్ బఠానీలు మొత్తం ఉడికిపోతాయి. ఇప్పుడు కారం వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ధనియా పౌడర్, మెంతి పొడి కొద్దిగా వేసుకున్నాను. మెంతి పొడి వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకుందాం, పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఒకసారి కలుపుకొని బఠానీ టమాటా చాలా చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. చివర్లో కొద్దిగా కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకుందాం. అంతేనండి, టమాటో బఠానీ కూర రెడీ. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం.
వేడివేడిగా టమాటో బఠానీ కర్రీని అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా బాగుంటుంది. మీరు తప్ప ఈ ప్రాసెస్తో ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like and subscribe. Thank you for watching.